నిరంతరం దేవుడు నిన్ను కనిపెడుతున్నాడు. ఆయన నీ పరిస్థితులన్నిటినీ ఎరిగే ఉన్నాడు. నీ విషయంలో ఆయన సీరియస్గానే ఉన్నాడు, పట్టింపు లేకుండా లేడు. కానీ మనకున్న పరిస్థితులను బట్టి మనకు అలా అనిపిస్తుంది, అసలు దేవుడు నా గురించి పట్టించుకుంటున్నాడో లేదో, మనుషులు వదిలేసినట్టు దేవుడు కూడా నన్ను వదిలేశాడా, లేకపోతే దేవుడు కూడా నా మీద చిరాకు పుట్టిందా, చెదరేసిందా, దేవుడు కూడా నా మీద విరక్తి చెందాడా, ఏమో దేవుడు కూడా వదిలేసినట్టు ఉన్నాడు నన్ను. కొంతమంది అంటారు దేవుడు కూడా నా మీద జాలి పడట్లేదు అన్నయ్య అని. అసలు ఆ మాట క్రీస్తు యేసునందున్న ఒక విశ్వాసి అనడానికి వీల్లేదు. యేసు ప్రభువుని ఎరగని ఒక అన్య జనుడు, అన్య జనురాలు ఆ మాట అంటే అందులో అర్థం ఉంది. ఎందుకంటే సత్యం వారికి తెలియదు గనక, వారు అజ్ఞాన దశలో ఉన్నారు గనక ఏది పడితే అది మాట్లాడతారు. క్రీస్తు యేసునందున్న మనం అలా మాట్లాడడానికి వీల్లేదు అంటుంది వాక్యం. ఎందుకంటే ఎప్పుడైతే నీవు సత్యవంతుని తెలుసుకున్నావో, ఆయన రెక్కల నీడకు వచ్చేసావో, ఇప్పుడు దేవుని నువ్వు ఎరుగుట ద్వారా ఆయన చేత ప్రత్యేక